హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. శుక్రవారం మార్నింగ్ నుంచి అలాగే నైట్ దాకా నేను ఏమేమి చేశానో పనులు అవన్నీ మీకు అయితే చూపిస్తానండి. ముందుగా అయితే కిచెను అలాగే గదులన్నీ కూడా నేనైతే తుడిసేసానండి. తుడిసిలోగా అమ్మ అయితే వాకలు తుడిసేసి మెట్లు కూడా శుభ్రంగా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసిందండి. శుక్రవారం మెట్లు అనేది క్లీన్ చేసుకుంటామండి. క్లీన్ చేసుకుని ముగ్గు అయితే పెట్టుకుంటాము. ఇంకా అంతలోకి నేను ఆవు పేడ అయితే తెచ్చిందండి అమ్మ. ఆవు పేడతో కల్లాపి అయితే చాలా మంచిదండి పాకెట్లోని. అలాగే పేడతో కల్లాపి వేసి ముగ్గు పెడదామని ఇలా కల్లాపి అయితే జల్లేసానండి. ముగ్గు అయితే పెడుతున్నాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. మీకు ఎలా రికమెండ్ అయిందో వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది, వాళ్ళకి కూడా నచ్చుతుంది కదా, వాళ్ళకి కూడా లైక్ చేస్తారు. అలాగా ఇంకో కొంతమందికి అయితే నా వీడియో అయితే రీచ్ వస్తుంది, నాకు కూడా యూస్ వస్తాయండి. చాలా కష్టపడుతున్నాను, ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది. చెప్తున్నాను కదండి, ప్రతి వీడియో కూడా చెప్తున్నాను, లైక్ చేయండి అబ్బా ప్లీజ్. మొత్తం ముగ్గు అయితే ఇలా పెట్టేస్తున్నానండి. ఇంకా అమ్మ అయితే చిక్కు వెంట్రుకలు అతను అయితే వచ్చాడండి. ఏదైనా సామాన్లు ఇచ్చుకుందామని అయితే వెళ్ళింది, చూపిస్తాను. నిజంగా ఎయిర్ అనేది చాలా ఎక్కువ ఊడిపోతుందండి. ఇంకా అవన్నీ పోగేసి అమ్మ అయితే సామాన్లు అయితే ఇచ్చుకుంటుంది. ఇంకేం చేస్తాను చెప్పండి, పాడైపోద్ది అవదు. అది పెట్టి చిక్కు వెంట్రుకలకి ఇస్తే ఏదైనా వస్తుందా అని చెప్పేసి అమ్మ అయితే ఇంక ఇలా చేస్తుంది. ఇంకా అతను అయితే వచ్చాడండి. ఇంకా ఏదో మొత్తం అతనికి ఇస్తే మొత్తం అంతా చుట్టేసి ఇంకా చిన్నగా చేసేస్తాడండి. బో చాలా ఎక్కువ ఉంది జుట్టు, చాలా నెలల నుంచి దాసిందన్నమాట. ఇంకా అదంతా కూడా ఇచ్చి దత్తగిన్ లాంటిది అయితే ఇచ్చుకుంది, చూపిస్తాను అది కూడాని. పెద్ద దాకా అయితే ఇచ్చుకుందామని వెళ్ళిందండి. చాలా జుట్టు ఉంది కదా ఇస్తాడు అనుకుంది. అతనైతే చుట్టి చుట్టి చేసి చిన్నగా చేసేసాడు. ఇంకా దాకైతే ఇవ్వలేదు కానీ ఇంకా చిన్నదైతే ఇచ్చాడండి. ఇంకా టీ పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది కదా అని అదైతే ఇచ్చుకోమన్నాము. ఇంకా అదైతే ఇచ్చుకుంది, చూపిస్తాను చూడండి. చాలా జుట్టు వాళ్ళకైతే చాలా ఎక్కువ వస్తుందండి. ఇంకా మాకైతే చిన్నది ఇచ్చాడు, ఏమి ఇచ్చుకుందో చూపిస్తాను చూడండి. ఇంగోండి ఇదైతే ఇచ్చుకుంది టీ దత్తగినలాగా టీ అయితే పెట్టుకోవచ్చని. బాగుంది కదండి. ఇంకా కొంచెం గట్టిగానే ఉంది మూటగాని. చాలా జుట్టు ఇస్తే ఇదైతే ఇచ్చాడండి. ఇంకా తర్వాత అయితే టిఫిన్ అయితే వేసేసుకుంటున్నాము. పక్కన అయితే టీ అయితే పెట్టానండి. అంతలోకి కాగుతుంది కదా అని సిమ్లో పెట్టేసి వదిలేసాను. ఈ పక్కన అయితే రొట్టె అయితే వేస్తున్నామండి. మినప రొట్టె అయితే వేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసేసాను. ఇంకా రొట్టె అయితే వేద్దామని ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా అట్లా వస్తే ఒకసారి అయితే తిప్పేసానండి.
ఇంకా రొట్టె వేద్దామని కాలాకాడికి వెళ్ళాలండి. చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా కాళ్ళకాడికి వెళ్ళేది అయితే చూపించలేదు కానండి, ఇంకా అత్త మాటలు కాళ్ళకాడికి వెళ్ళేది అదంతా చూపిస్తున్నానని ఎందుకని తీయలేదండి. ఇంకా టిఫిన్ తినేసి టీ తాగేసి కాళ్ళకాడికి అయితే వెళ్ళాలి. వచ్చాకైతే క్యారెట్ శనగపప్పు కూర కూడా వండాలండి, అది కూడా చూపిస్తాను. ఇంకా రొట్టె అంతా కూడా ఇలాగ వేసేసి ఇంకా సిమ్లో అయితే పెట్టేసానండి. సిమ్లో పెడితే బాగా ఉడుకుతుంది కదా, ఇంకా హైలో పెట్టేస్తే మాడిపోతుంది, ఇంకా ఉడకదు, పిండి పిండిగా ఉంటుంది. ఇంకా సిమ్లో అయితే పెట్టేసాను. ఇంకా అలా స్లోగా ఉడుకుతుంది. ఆ పక్కన టీ కూడా కాగిపోయిందండి. ఇంకా టిఫిన్ తినేసి తాగితే బాగుంటుంది కదా అని ఇంకొంచెంసేపు అయితే కట్టేసాను. ఇంకా కాగిపోయింది. ఇంకా అందరం టిఫిన్ తినేసాక తాగుదామని ఇంకా కట్టేసాను. ఇంకా అప్పుడైతే మళ్ళీ గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసుకుని ఆన్ చేసుకుని ఇంకా టీ అయితే పెట్టుకుందామని. రొట్టె అయితే బాగా కాలిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే చేసేయాలి. ఇంకా తర్వాత రొట్టె కూడా ఉడిపోయిందండి. టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా టీ కూడా తాగేస్తున్నానండి. ఇంకా కాలకాడికి వెళ్ళాలి చెల్లి నేను కూడా టీ కూడా ఇలా తాగేస్తున్నానండి. ఇంకా ఒకరైతే కాలకాడికి వెళ్ళారు, ఇంకా మా ఇంటికాడ వాళ్ళు అలా అయితే వచ్చేసారు. మళ్ళీ ఇంకెవరికైనా వెళ్ళి వెళ్ళిపోతారని ఇంకా ఇంకా టీ గమ్మున తాగేసి ఇంకా కాలకాడికి అయితే బయలుదేరాలి. ఇంకా ఇంకా కాలకాడ నుంచి అయితే వచ్చేసామండి. ఇంకా కాలువ కాడ పక్కనే మందార చెట్టు ఉంటుందండి. ఆ చెట్టుకి అయితే మందార పూలు బాగా కాసినాయి, ఇంకెవరు కోసుకోలేదు. ఇంకా అయితే బాగా ఎండ కాస్తుంది కదా, అవి తెచ్చేసి ఇంకా ఎండబెడితే ఏరుకు కూడా బాగుంటుంది కదా. ఈ పొడి చేసి ఇంకా మెంతులు ఈ మందార పూలు పొడి వేసుకుని జుట్టుకి అయితే పెట్టుకుందాం కదా అని. ఇంకా మా అమ్మాయి చూడండి అస్సలు ఇచ్చుకోవట్లేదు. ఆ అమ్మాయి మా అమ్మాయి కూడా తెంచేస్తుందంట. ఇంక శుభ్రంగా ఇంకా అవన్నీ తీసేసి పువ్వులన్నీ రేకులన్నీ తీసేసి ఇంకా ఎండబెడదామని మొత్తం కూడా ఇలా తీసేస్తున్నాను. చాలా ఎక్కువ ఊడిపోతుందండి జుట్టు. ఇంకా అసలు ఏం పెట్టినా అప్పుడైతే చాలా ఎక్కువ వాడేదాన్నండి. కేష్ కింగ్ అని, పారాషూట్ అని, కేష్ కింగ్ మొత్తం ఆయిల్ వాడేదాన్ని, షాంపూ ఇవన్నీ కూడా వాడేదాన్ని. అయినా కూడా తగ్గలేదండి. మన ఎయిర్లోనే బలంగా ఉండాలి, బలం ఉండాలి, తిండి మంచిగా తినాలండి. జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. ఎన్ని వాడితే ఏం లాభం చెప్పండి. ఇదైతే కొంచెం ఏమైనా పనిచేస్తుందేమో వాడుతున్నాను. అప్పుడైతే కేష్ కింగ్ షాంపూ వాడేదాన్ని, పారాషూట్ అత్తమాటలు వాడేసేదాన్ని అండి పారాషూట్ అయితేని.
ఇంక ఇలా అయితే మొత్తం దించేసి ఎండలో పెట్టేశానండి. పక్కనే ఎండ వస్తుంది కదా, అలా పెట్టేశానండి మెట్ల మీద. ఇంకా శనగపప్పు అయితే అమ్మ అయితే పొయ్యి మీద వేసేసిందండి. ఇంకా అంతలోకి క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కలు కోసేస్తున్నాను. మా అమ్మాయి చూడండి మందార మందార పూలు అక్కడే పెట్టాను కదా, ఆ నీళ్ళన్నీ కూడా మందార పూలు వాళ్ళు వేసేసిందండి. అయ్యి బాబు ఒక్క అల్లరి కాదండి. ఇంకా అవన్నీ నీళ్ళన్నీ మళ్ళీ పాడేసి అవి శుభ్రంగా మళ్ళీ ఎండలో పెట్టాను, కిందకి పెట్టాను. క్యారెట్ క్యారెట్ ఇమ్మంటుంది, తింటుందంట. అది తింటలేదండి, కొంచెం ముక్క కొరిగేసి పాడేస్తుంది. ఆయి చెప్పమంటే ఆయి చెప్పట్లేదు. ఇంకా కూర అయితే వండేస్తానండి. ఇంకా అమ్మ అయితే శనగపప్పు అయితే ఉడికిపోయింది, కూర వండేస్తాను చూడండి.
క్యారెట్లు అయితే ఇలా కోసేసానండి. శనగపప్పు అయితే ముందే పొయ్యి మీద అయితే ఉడకబెట్టేసాను. ఇప్పుడైతే క్యారెట్ శనగపప్పు కూర అయితే వండుకోవచ్చు. వేసానండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాము.
మంట వచ్చేస్తుంది. అది నీరు ఎక్కకూడదు, మంట వచ్చేస్తుంది.
మా అల్లం పేస్ట్ వేసుకుందామండి. క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకుందామండి. దీంట్లో బాగా మగ్గించాలి. క్యారెట్ బాగా ఉడికేదాకా మగ్గించాలి. అప్పుడైతే శనగపప్పు వేస్తాను, మళ్ళీ అయితే చూపిస్తాను. క్యారెట్ అయితే కొంచెం బాగా మగ్గుతుందండి. ఇంతలోకి దాంట్లోకి శనగపప్పు అయితే వేసేసుకుందాము. శనగపప్పు అయితే వేస్తానండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాము. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి. ఒకసారి అయితే బాగా మగ్గనిచ్చి వేసుకుందాము కొంచెంసేపు అయితేను. ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. సరిపడా కారం వేసుకుందామండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. కారం ముక్కలుగా దాకా ఉంచి అప్పుడైతే వాటర్ అయితే వేస్తానండి. మళ్ళీ చూపిస్తాను. వేసుకుందామండి. ఇంకా మంట పెట్టేసుకుందాము. ఉడికిపోయాకైతే చూపిస్తాను.
క్యారెట్ శనగపప్పు కూర అయితే ఉడికిపోయింది చూడండి, చాలా బాగుంది. ఇంకా తిన్నప్పుడైతే చూపిస్తాను మీకు.
మీలో ఎంతమందికి ఇష్టమండి? బాగుంటుంది శనగపప్పు క్యారెట్. అలాగే శనగపప్పు వంకాయ కూడా చాలా బాగుంటుందండి. నాకు అదైతే ఇంకా ఇష్టము. శనగపప్పుని అలాగే వంకాయ ఇగురు వండుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. ఇంక టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది. ఇంకా కరెంట్ అయితే లేదండి, లేకపోతే సీరియల్ చూస్తా భోజనం అయితే చేస్తాము ఎక్కువగా మేము. ఇంకా కరెంట్ లేదు, ఇంకా అందుకే ఇలాగైతే భోజనం చేసేస్తున్నానండి. చాలా బాగుంది కూర, మొత్తం అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా సేమియా అయితే కాస్తున్నానండి. శుక్రవారం కదండి, మేము ఇంక ఇంకా అందరం కూడా టిఫినే చేస్తాము. ఇంక సేమియా అయితే కాసుకుంటున్నాము. ముందుగా అయితే సగ్గుబియ్యం అయితే నానబెట్టేసానండి. సగ్గుబియ్యం నానితే కొంచెం మనం సేమియాలో బాగా ఉడుకుతుంది, లేకపోతే ఇంకా అలా కొంచెం కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అందుకే ముందుగానే నానబెట్టుకోవాలి. పక్కనైతే సేమియా పుల్లలు అయితే వేపుతున్నానండి. పక్కనైతే పాలన్నీ కూడా ఇంకా నీళ్ళు అయితే వేయలేదండి, పాలన్నీ కూడా పక్కనైతే కాసుకుంటున్నాను. మొత్తం పొంగొచ్చేలాగా కాసుకుని పక్కన నేను ఎలా చేస్తానో అదే చూపిస్తానండి. సేమియా ఎలా కాసుకుంటాం అలా చూపిస్తాను మేము. ఇంకా సేమియా పుల్లలు అయితే వేపేసానండి. ఇంకా పక్కన పాలు అయితే కా కాగుతున్నాయి. ఇంకా ఒక రెండు గ్లాసు ఉన్నారా అలాగైతే నీ వాటర్ వేసానండి. ఒక దత్తగిన్నెలో దత్తగిన్నెలో అయితే వేసి కాగించుకుంటున్నాను. అవి మరిగాకైతే దాంట్లో సేమియా పుల్లలు వేసుకుందాము. ఈ పక్కన పాలు కూడా కాగిపోయినాయండి, పొంగొచ్చినాయి, ఇంక కట్టేసాము. నీళ్ళు కూడా బాగా మరిగిపోయండి. దీంట్లో అయితే సేమియా పుల్లలు వేసుకుందాం ముందుగాని. ఒకసారి అయితే బాగా ఉడికించుకునే దాకా కలుపుకోవాలండి. కొద్దిగా సిమ్లో పెట్టాలి, లేకపోతే ఐలో పెడితే బాగా ఉడికిపోయి బాగా బాగోదండి. కొంచెం సిమ్లో పెట్టించేసి ఉడికించేసుకోవాలి. ఇంకోండి ఇలాగైతే ఉడికిపోయినాయి. ఇంకా సగ్గు బియ్యం అయితే నానబెట్టాం కదండి, అవి కూడా ఒకసారి అయితే వేసేసుకుందాము. ఇవి కూడా ఉడకాలి కదండి సగ్గు బియ్యము. ఒకసారి అయితే కలిపేసుకుందాము. కొంచెంసేపు అయితే ఉడికిపోయినాయండి సగ్గు బియ్యము. అలాగే సేమియా పుల్లలు కూడా బాగా ఉడికిపోయినాయి. దీంట్లో మనం పాలు కాసుకున్నాం కదండి, ఆ పాలు అయితే వేసుకుందాము.
పాలు అయితే వేసేసానండి. ఇంకా పంచదార అయితే వేయలేదు, తర్వాత వేస్తాను. ఒకసారి అయితే కొంచెం పొంగొచ్చేలాగా మరిగించుకుందాము. దీంట్లోనే పంచదార కూడా వేసానండి. ఆ వీడియో అయితే నేను నొక్కేసాను అనుకున్నాను, వీడియో తీస్తున్నాను అనుకున్నాను, ఇంతకీ ఆన్ చేయలేదు అన్నమాట. పంచదార కూడా వేసేసుకున్నానండి. ఇంకో కలిపేసుకున్నాను మొత్తం కూడా. సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేసుకుని తాగేయడమే. నా వీడియో ఫుల్గా చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. ఇంకా చూడండి, లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి.